చిన్న మరిది, మా ఆయన, ఇంకా అందరూ వచ్చారు. ఇప్పుడు మేము ముక్క లాగించాలి.
వేరు.
నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. మంచి ఓపెన్ ప్లేస్ లో ఇలా వండుకొని.
గట్టిగా పాము కళ్యాణి, ఆ గిన్నెలన్నీ మనం రేపు తేవాలి కదా మీ ఇంటికి. ఎందుకంటే కనుమ అయిపోయిన తర్వాత మా ఇంటి ఆడపిల్లకైతే మేము బొట్టు పెడుతున్నామండి. మన friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో హ్యాపీ కనుమ అండి. ఈ రోజు అయితే మా ఇంట్లో కనుమ జరుపుకుంటున్నాము. సో చాలా మందికి అయితే పిలిచి చేసాము. ఇప్పుడైతే ఇక్కడ కటింగ్స్ అన్ని కూడా అయిపోయాయండి, ఒకసారి చూసేసండి. సో మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు కటింగ్ అయితే 1 అవర్ పట్టింది. బిర్యానీకి, చికెన్కి, మటన్కి, చేపలకి, తర్వాత వెజ్ బిర్యానీకి, ఇంకా అన్నిటికీ.
ఇది కాపు ఇది కట్టుకో రాము.
సో అన్నిటికైతే ఇక్కడ రెడీగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి పొయ్యి అయితే ఇంకా వంటల కోసం అయితే కనుమ స్పెషల్గా పొయ్యి అయితే తవ్వుతున్నాము. ఎందుకంటే వంటలు అన్నీ వండడానికి, ఎందుకంటే మటను అవన్నీ ఇక్కడ పెట్టడానికండి టైం. సో గ్యాస్ మీద అయితే టైం అయితే చాలా పడుతుంది కాబట్టి ఇక్కడ మంచిగా మట్టితో మట్టి అంతా తవ్వేసి ఒక పొయ్యి అనేది ఇక్కడ పెట్టేస్తున్నాము. ఏమేమి తెచ్చావు ఇంకా?
చికెన్, చేపలు తేవాలి, మటన్ తేవాలి.
మటన్.
మసి అయిపోద్ది అనేసి సర్ఫ్ను మసి రాస్తాం.
ఇదిగోండి మట్టి అండి. మనము పొయ్యి కట్టెల పొయ్యి మీద వండినప్పుడు మొత్తము నల్లగా అయిపోద్ది కదా, మసి అయిపోద్ది కాబట్టి ఇలాగా మట్టి తర్వాత సరపు రెండు కలిపి రాసుకున్నాం అనుకోండి. ఇసుక కూడా రాస్తారు కదా,
ఇసుక రాస్తాం. ఇసుక పట్టు మట్టిను పట్టు
ఇసుక పట్టు. సో ఇలా రాసుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా మసి పట్టదు. మసి ఒకవేళ పట్టినా కూడా దాంతోపాటు తోమినప్పుడు మనకు వచ్చేస్తుంది. మటన్ అనమాట 2 kgs తీసుకుని వచ్చాము. 15 మెంబర్స్ అనుకుంటా. ఇంకా చికెన్ అవి ఉన్నాయి కదా, ఇంకా చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ మా వారైతే కట్ చేస్తున్నారండి మార్నింగ్. నేనైతే ఇక్కడ కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇదిగోండి, కట్ చేసిన తర్వాత చెత్త అయితే ఎంత వచ్చిందనమాట. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఇంకా తాలింపు అయితే స్టార్ట్ చేస్తే రుబ్బు అయితే రుబ్బేసింది గ్రైండర్లో. ఒకదానికేమో ఇది ఇడ్లీకి అంటే కుడుము పెడతామండి, కుడుము కోసము ఇదంతా కూడా. ఇది వచ్చేసి గారెల కోసం అనమాట. ఈ వాయి ఈ రెండు వచ్చేసి ఇక్కడ అయిపోయేవి ఆల్రెడీ. మసాలా కోసం అన్నీ కూడా రెడీ పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వండినప్పుడు అంతవరకు అయితే ఇట్లనే ఉంటుంది. ఇదిగోండి చెక్క లవంగ అన్నీ కూడా నేను మసాలా కోసం, ఇది చికెన్ కోసము మసాలా అండ్ ఇది మటన్ కోసం అనమాట మసాలా. పొయ్యి అనేది వెలిగించాము, బొట్లు పెట్టలేదు దీనికి.
బొట్టు పెడుతుంది కొత్త పోయి
ఏదైనా పొయ్యి కదా, పొయ్యి బొట్లు పెడతారేమో అనేసి. సో అన్నీ నేను రెడీ పెట్టుకున్నాను, దగ్గర ఉంటే అన్నీ వేసుకోవచ్చు. నాన్న కరే ముందు మటన్కి దించేస్తామండి. ఇక ఇంకా తాలింపు అయి పెట్టడమే. కూర్చొని ఎక్కువ వద్దా?
ఇప్పుడు
చాలు చాలు. ఇదన్నమాట వంట చేస్తే ఇలాగా ఉంటది. కానీ ఇది ఇప్పుడు తగ్గించడానికి ఎలాగా పొయ్యి అయితే ఇలా స్టవ్ అయితే తగ్గించేది. ఆగురా నాన్న, ఆగు నాన్న. సో ఆయిల్ వేసి నూనె వేసి ఇంకా మటన్కి స్టార్ట్ చేస్తున్నాము. ఏంటి మంట పెద్దది పెట్టాను.
అయిన తర్వాత ఇంకోటి ఉంటుందమ్మా. అనేది కొంచెం కష్టంగా ఉంది, బట్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది కదా. ఇందులో నేను యాక్చువల్గా ఈ కుండలో వండుదాం అనుకున్నాను, కానీ కుండ అనేది చాలా చిన్నగా ఉంది, 2 కిలోలకు సరిపోదు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా చికెన్ పెట్టాలను కొంచెం చల్లగా అయిపోతుంది పెట్టట్లేదు. మటన్ అయిందండి, ఇది చికెన్ అనమాట. ఇది కూడా 2.5 కిలోస్ వస్తానండి. ఇదిగోండి ఇదిగోండి కళ్యాణ్ వాళ్ళు కూడా వచ్చేసారు, మెయిన్ గెస్ట్లు.
అబ్బో
ఇప్పుడు అతను ఏం చేయబోతుందంటే బిర్యానీ అండి చేయబోతుంది అనమాట.
తాలింపు పెట్టబోతున్నానండి.
తాలింపు కాదు చేయబోతున్నాను. సార్ అంటే వెజ్ బిర్యానీ బాగుండింది మొన్న, సో
తీసి
ఇప్పుడు ఎలాగొస్తుందండి, బాగా బాగా అంటుంది, ఎలాగొస్తుంది ఎటు చూద్దాం పదండి.
నేను వండితే
వంట ఎంత బాగుందో, ప్రశాంతంగా హాయిగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి వంటలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అందుకోసం ఇలా సెటప్ చేస్తాను.
అందుకోసమే పొయ్యి పెట్టామండి. ఎందుకంటే తేలదు, మటన్ పెట్టుకుంటే తేలదు కాబట్టి చక్కగా అన్నీ ఇక్కడే పెట్టేసుకున్నాం.
ఇప్పుడు ఆ మటన్ అయ్యిన వరకు ఉండాలా ఖాళీగా?
ఖాళీ నీ దీని మీద కాదు, నువ్వు గ్యాస్ మీదకి వెళ్ళిపోవడమే.
అచ్చా ఓకే.
పద చలో. నానమ్మ బాగున్నావా? సో ఇది ఆడపిల్ల వచ్చింది కనుమ కోసం చెప్పాము. సో ఇంకా ఇప్పుడు నానమ్మ అయితే వచ్చింది. వీళ్ళిద్దరు చూడండి ఇక్కడ గోరింటాకు పెట్టుకుంటున్నారు అక్క చెల్లెళ్ళు. ఇక్కడ నానమ్మ తాతేడే వస్తాడా కారు మీద?
వస్తాడు కారు మీద, వీడు కారు మీద.
అంటే కళ్యాణ్ వచ్చిందా, వంట వద్దంటే చేస్తాను అంటుంది.
కాదండి, నిన్నే బిర్యానీ బాగా చేస్తావు రాయి అంటే వచ్చినానండి.
సో ఇంకా తినైతే బిర్యానీ చేస్తుంది. ఇక్కడ మా అత్తయ్య వచ్చి గారెలు అయితే వేస్తుంది అనమాట. ఇదిగోండి బిర్యానీ కోసము పెద్ద కుండ అయితే పెట్టింది. నెయ్యి ఫస్ట్ వేస్తుంది, తర్వాత ఇప్పుడైతే ఇందులో పెట్టలేము, చూపించలేము.
పేద కొండ పెట్టకపోతే చిన్న కొండ,
ఏంటి
పేద కొండ చిన్న కొండ.
పెద్ద కుండ పెట్టింది. ఓకే, పాపం తినడానికి పిలిస్తే వచ్చి వండుతుందండి.
బిర్యానీ ఎలా వస్తుందో ఏంటో చూడాలి. నానమ్మ బాగున్నావా?
బాగున్నావా?
బాగున్నాం.
రేట్ అది రేటే.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami 9666306444. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆశ తగాదలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనూ పరిష్కారం చెప్పాను. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నమ్మకంతో కాల్ చేయండి. చాలా మందికి చాలా బాగా జరిగింది. మీరు కూడా కాల్ చేసి కనుక్కోండి మీ సమస్యని.
సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగోండి చికెన్ అయితే ఉడుకుతుంది. నేను వెజిటేబుల్ బిర్యానీ లోపల చేశాను, మిగతావన్నీ కూడా వీలే చేసుకున్నారనమాట.
ఇప్పుడు చికెన్ అయితే అవుతుందండి, చూడడానికి వచ్చింది.
చికెన్ అది కూడా పొయ్యి మీద
ఉడుకుతా ఉంది, ఎలా చేసింది ఏంటనేది చూస్తున్నాం. ఇది నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి.
వేరు.
మంచి ఓపెన్ ప్లేస్ లో ఇలా వండుకొని సూపర్ ఉంది ఫ్రెండ్స్. భలే ఉంది.
మా నాన్నమ్మ ఫ్రెండ్స్ వచ్చింది ఫ్రెండ్స్, పిలుపు చేసాం ఫ్రెండ్స్, ఆడపిల్ల కాబట్టి మా ఇంటి ఆడపిల్ల కదా కదా నానమ్మ, మా నాన్న వాళ్ళ అమ్మ.
మా నాన్నమ్మ వచ్చింది, ఆడపిల్ల.
సో మా ఇదన్నమాట అండి. ఇప్పుడైతే చక్కగా కూర్చొని
మీ నాన్న వాళ్ళ అమ్మ, మా నాన్న వాళ్ళ అక్క.
సో చుట్టాలండి ఇప్పుడైతే చికెన్ అవుతుంది, ఇంకా అంతే, గారెలు అవన్నీ అయితే లోపల అవుతున్నాయి అనమాట.
అంతే. ఇవన్నీ చాలా అండి, గారెలు, chicken curry, mutton curry, fish curry, fish fry, ఇడ్లీలు, చట్నీ, గులాబ్ జామున్, ఇన్ని గణం ఫ్రెండ్స్.
అబ్బా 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 అబ్బా, వచ్చొచ్చా గులాబ్ జాము, గెస్ట్లు అందరూ కూడా ఇక్కడ ఇదిగోండి. హాయ్ రాజేష్,
హాయ్ వదిన.
టీవీ చూసుకుంటున్నారు. ఇక్కడ మా వారు తర్వాత రాము ఇద్దరు అద్దంలో అయితే అతిక్కుపోతున్నారండి.
నేను ఫోన్ చూసుకుంటాను.
ఇప్పుడు ఏదో పెళ్లి కూతురు చూస్తున్నట్లేనే.
హాయ్. పెళ్ళికో దేనికోలే, పెళ్ళికో ఇంకెక్కడికి వెళ్తామేమో.
వెళ్ళరాము. ముగ్గురు తమ్ముళ్ళు అన్నలు ఇక్కడ ఏది తింటారు చెప్పండి, మీకోసం ఏటి వండాలి?
రెగ్యులర్. నాకు ప్రాన్ ఫ్రై కావాలి. ప్రాన్ ఫ్రై మరి అన్ని కదా.
అదైతే లేదు,
సరే, ఇంకోటి ఉందా?
రేపు మీరు వండుతారు కదా, ఏడు చెప్పు.
అది ఇంకోటి అడుగు ఉంటుందా? మటన్ కావాలి ఉందా?
ఆల్రెడీ ఉంది, ఇచ్చిలా.
సరే ఉందండి, తీసుకురా.
మటను గారెలు తెచ్చిస్తాను, అప్పటి వరకు తింటున్నాను సరేనా? వేడి వేడిగా అన్నీ ఒకసారి అంటే కాదు కదా. ఓకే గైస్, వీళ్ళది చిన్న మరిది, మా ఆయన ఇంకా అందరూ వచ్చారు. ఇప్పుడు మేము ముక్క లాగించాలి. మటన్ అయితే రెడీగా ఉంది, గారెలు ఇస్తాను, వీళ్ళైతే తింటారనమాట. అన్నీ ఒకేసారి అంటే కష్టం కదా, సో మెల్లమెల్లగా ఒక్కొక్కటి తింటూ ఉండాలి. ఏమండి ఏం మాట్లాడరా?
మాట్లాడుతున్నా కదా.
అలసిపోతున్నారండి, మార్నింగ్ నుంచి అన్ని తీసుకుని వచ్చారు కదా. ఇదనమాట. ఇక నేనైతే కిచెన్లోకి వెళ్ళాలి. ఫోల్డింగ్ అయితే చేస్తున్నాము. ఇదంతా కూడా ఈ రూమ్ అంతా కూడా కూర్చొని తినడానికి అనమాట. రాజేష్ బాగుందా? బాగుందా?
సూపర్ వదిన.
నేను మొన్న నన్ను కష్టపడి
ఫిష్ అయితే చాలా బాగుంది.
నేనే అదంతా నువ్వు. ఓకే ఓకే, ఇంకా రాజేష్ అయితే ఏదో పని ఉంది వెళ్ళిపోతున్నా. మా తాత, మా నాన్నమ్మ, మా మరిది, మా చిన్న మరిదులు.
ఇద్దరు నాకు ఒలే ఒలే అనాలి, ఇప్పుడు వదినా వదినా అని పిలుస్తున్నారు.
ఆహా, అక్క అని వాళ్ళు అప్పుడు అక్క.
అప్పుడు అక్క ఒలే.
ఇది చూడండి నాన్న నివాసు. సో వీళ్ళు మా మేనత్త కొడుకులండి వీళ్ళిద్దరు. సో వీళ్ళు కూడా పదండి నాన్న.
అప్పుడు నాకు వీళ్ళిద్దరు ఇక్కడ కుండి వాళ్ళు, ఇప్పుడు నేను వీళ్ళకి ఎక్కడ ఉన్నాను.
నిజమే, ఏడు మాట్లాడట్లేదా?
మాట్లాడరా, ఏంటి హీరోలా ఫీల్ అయిపోతాను.
చిన్న పిల్లలండి మొన్నటి వరకు.
బాగుంది బాగుంది.
సో ఇదిగోండి మా తాత అయితే చదువుదాం అనేసి తీసుకొని వచ్చారు, బట్ ఇప్పుడు వద్దన్నాం, ఎందుకంటే నాన్ వెజ్ అంత తింటారు కదా, అందుకేనమాట. పదండి రాము, మీరు కూడా. కళ్యాణి ఏమే
చలో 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 తర్వాత నవ్వికి వెళ్ళిపోతాండు నివాస్ కూడా.
తినాలా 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 తినాలా. ఇక్కడ మేము ఏం చూపించలేదు కదా ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ మేమైతే మూలకి అన్నీ కూడా అంటే వండినవన్నీ తీస్తాము.
ఒక రకం కాదండి.
మటను, చికెను, తర్వాత గారెలు, బిర్యానీ ఇవన్నమాట. అంటే మేము వండినవన్నీ కూడా ఇలా తీస్తాము. ఒక పక్కన ఇదిగోండి గులాబ్ జామున్ సడన్గా చేశాను, అవైతే అయ్యావి. అండ్ తర్వాత కొంచెం చేపల పులుసు అండి, తలా తోకవి మాత్రమేని. అండ్ తర్వాత ఒక పక్కన ఇదిగోండి చికెన్ గ్రేవీ, ఇదిగోండి చేపలు అనమాట అండి, చేపలు అవుతున్నాయి.
ఇక్కడ చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇది మటన్ వెజ్ బిర్యానీ. ఇది కళ్యాణ్ చేసింది వెజ్ బిర్యానీ. అండ్ కుడుములు అండి మా సైడ్ పెడతారు. సో గారెలు ఇవన్నీ కూడా ఇప్పుడు పిలుపు అయితే చేసాం కదా, అందరు కూడా పెడతారు. ఇదిగోండి మధ్యాహ్నం అయితే అయ్యింది, ఇంకా అందరు కూడా కూర్చున్నాము.
తెల్ల వైట్ మా దీంట్లో బౌవారు మూల
మా తాత నాన్నమ్మ వాళ్ళకి అందరు కూడా అయిందనమాట. ఓకే గైస్, అబ్బబ్బా నేను ఆల్రెడీ చెప్పేసాను కదా అన్ని వెరైటీస్ అనేసి.
ఒక వెరైటీ కాదని ఇన్ని వెరైటీలు అనమాట.
కనుమంటే కనుక ఇవే చేస్తారు కదా.
అవన్నీ ఇవన్నీ చూసి తినబుద్ధి
ఈ వెరైటీలు అన్ని చేసిన వాళ్ళు ఎవరైనా అంటే కళ్యాణ్, నేను ఇంకా మా అత్తయ్య ముగ్గురు అయితే చేసామండి.
ఎలాగొన్నాయి? బాగున్నాయా? బిర్యానీ బాగుందా? నేనే చేస్తాను. రెండు సర్లేసుకొని అయితే నేనే బాగుంది.
ఎవరు నానా బాగుందా? ఏది బాగుంది అన్నిట్లోనా?
ఏది బాగుంది చెప్పు, నిజంగా చెప్పండి.
ఏ నిజం చెప్పాలా, ఏది బాగుంది?
This is biryani.
అది బిర్యానీ. మగపిల్లలు పోయి బిర్యానీ తింటారు. ఇడ్లీయా?
మా అమ్మ.
చెల్లెలు అవుతుంది కదా,
కూతురు. కూతురు.
కూతురు చేసింది.
కూతురు కానీ చెల్లి కానీ
మా అత్త చేసిన వంట నచ్చాయంట మా తాతకి.
కత్తి.
కొసిగా
ప్రశాంత్గా వచ్చేసి బిర్యానీ నచ్చింది. ఇదిగోండి బిర్యానీ.
అక్క గారి, అక్క బిర్యానీ కాదా?
నివాస
గారి గారి మటన్.
గారే
చేప వేసింది చేప
చెప్పు చెప్పు.
గేట్ నచ్చిందా?
ఏంటి నాకు?
బాయ్ రా, బాయ్ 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 తాత బాయ్. ఇంకా మా తాత వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మా నాన్నమ్మ సాయంత్రం అయితే వెళ్తుంది అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాము. ఇంకా కూర్చున్నామండి, ఆకలి వేస్తుంది ఫుల్గా.
ఆలు
బిర్యానీ చూడండి, చూడడానికి గుమగుమలు ఆడుతుంది.
మా చెల్లి చేసిందండి, చిన్న చెల్లి.
చిన్న చెల్లి, కళ్యాణ్ చెల్లి.
అవునండి, కానీ ఉప్పు కొంచెం తక్కువ వేయలేదు.
అన్నయ్య వచ్చారు, వదిన వచ్చారండి. నెక్స్ట్ తాత వాళ్ళు అయితే వెళ్ళిపోయారు కదా, సో ఇంక వీళ్ళు వచ్చారు, మా మరిది వాళ్ళు ఉన్నారు. ఇంకా మేము
అన్ని బాగున్నాయి ఫ్రెండ్స్. ఆకలేస్తుంది, రెండు అయిపోయింది, అందుకే నేను తిన.
గారెలు లాగిస్తాను వేడి వేడిగా.
పిల్లలు కూడా
మూలకందే కావాలి.
సో ఇదనమాట బిర్యానీ అండ్ చికెన్. ఎంతమందికి ఫేవరెట్ అనేది చెప్పండి. నాకు మాత్రం చాలా చాలా ఇష్టం ఇదైతే.
ఎలా ఉందో
సో చాలా అంటే చాలా బాగుందండి. ఓకే గైస్, బాగా ఎలాగుంది? బాగున్నాయా?
బాగుంది.
బాగున్నాయా? ఇదిగోండి ఇంక ఇప్పుడు వీళ్ళిద్దరైతే తింటున్నారు బ్రదర్స్. ఏం బాగున్నాయి చెప్పండి మీ ఇద్దరికి?
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? నీకు
ఇది బాగుంది.
ఇడ్లీ బాగుందా? సో ఎప్పుడు
ఇడ్లీ చట్నీ ఇడ్లీ చట్నీ సరే.
మెల్ల తింటుందన్నమాట ఇక్కడ. ఇంక ఇదండి, రాజేష్ అయితే ముందు తినేసి వెళ్ళిపోయాడు. ఇవి మిగిలినాయండి లాస్ట్కి. ఇంకా మటన్ చికెన్ అన్నీ ఇంకా ఎక్కువే మిగిలిపోయేవి. ఎవరు ఏమీ చక్కగా తినట్లేదు. ఈ నైన్ చూడండి, రేపు మేము కూడా తిన్నాం. ఇదే గుర్తుపెట్టుకోండి, ఇదే సేమ్ వీడియో ఇదే వేసుకున్నానండి.
మేము చేయమబ్బా, మేము చేయము అసలు రేపు.
ఏం తినలేదు, చూస్తాం కదా రేపు అదే తింటాం మేము కూడా. ఇదిగోండి కనుమ అయిపోయిన తర్వాత మా ఇంటి ఆడపిల్లకైతే మేము బొట్టు పెడుతున్నామండి.
మా నాన్నమ్మా మా అత్త పెట్టకూడదు, నేను పెడతాను.
మా నాన్నమ్మకి బొట్టు పెడుతున్నాం. సో మా అత్త పెట్టకూడదు కదా, నేను పెడుతున్నాను. ఇంకా మా నాన్నమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి ఇదిగోండి ఇంకా గాజులకి చీర జాకెట్ అనేవి ఇలా ఇస్తామన్నమాట.
గాజులకి చీర జాకెట్.
ఇది ఒక చిన్న సాంప్రదాయం. రా వెళ్ళిపోతాను సరే, నాకు గాజుల కింద తల్లి, ఓకేనా?
ఇదను ఇలా మేము ప్రతి ఇయర్ కనుమ రోజు పిలిచి ఆడపిల్లకి ఇస్తారనమాట. ఎందుకంటే మరదలు ఇస్తారు అంటే మా మామయ్య వాళ్ళ అక్క అనమాట.
వరదలిస్తుంది.
సో అదనమాట. ఈరోజు ఇది కట్టుకోవాలి వచ్చి కనుమకే. నానమ్మ ఇక్కడ మా తమ్ముడు వచ్చాడు రండి. తమ్ముడు కూడా పిలుపు చేసాం ఆల్రెడీ, భోజనాలు అయితే అయిపోయింది అనమాట. మా పిల్ల అయితే రాలేదండి. ఇప్పుడైతే చేరేసేద్దాం. ఇల్లంతా మళ్ళీ వాసి బోడిగా అయిపోయింది.
ఆ బండి మీ వెనక్కి ఎక్కమ్మ, నువ్వు అలాగే ఎగిరిపోగలవు. కేసై నొప్పి వస్తుంది.
చితక కూడా లేదండి, బ్లౌజులన్నీ అలాగే లూజ్ అయిపోతాను. ఎలా ఉంది చూడండి.
మా ఎన్సుక ఇచ్చేతానులే నీకు బ్లౌజులు. మొన్నే కుట్టించిన ఎన్సుక కొట్టి. అది బ్లౌజ్ మనవరాలు కాదు, ముని మనవరాలు బ్లౌజులు వస్తాయి.
గట్టి పట్టుకో, ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళి కొంచెము.
నువ్వు మాట్లాడుతుండే అప్పుడప్పుడు బండి వెనకల్లా నానమ్మ ఊ ఆ కొడుతుండు,
అసలే గుర్రం బండి లాగా ఉందండి.
ఎగిరిపోయినా గట్టి పట్టించింది ఆల్రెడీ. మెల్లి తీసుకెళ్ళి నడిపించుకొని.
మెల్లి తీసుకురావాలి మరి మా నాన్నమ్మకి.
ఏట్రా వేస్తాను పద.
సో ఇదిగోండి కదా, మీ అక్క మీ ఇంటికి వెళ్ళి చేస్తుంది, నువ్వేం చెయ్యవా తింటావు అంతేనా అనేసి. చూడండి ఫ్రెండ్స్, తెల్లవారు నుంచి మా ఇంటికి వచ్చి బిర్యానీలు అన్నీ చేసింది. సో కళ్యాణ్ కూడా మా ఇంట్లో పని చేస్తుందండి. ఈ గిన్నెలన్నీ తోముతుంది ఇప్పుడు. ఏంటో తెలీదు. సో ఇదన్నమాట ఇప్పుడు తోమడము నవ్వుతుంది. అన్ని పనులు కూడా చేస్తుంది, అలానే తింటది కూడా.
ఏం చేయను, దొంగది నాకు అసలు.
లేదు చూస్తున్నా కదండి, ఎందుకంటే చూపించాలి కదా, ఎప్పుడు అంటారు మీ అక్కనే చేస్తుంది నువ్వు చెయ్యవు అనేసి. మా ఇంట్లో కూడా మా చెల్లి చేస్తుంది అనమాట. ఇక వీళ్ళైతే ఇక్కడ పిల్లలైతే ఇక అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఏ ఇన్ష్కా అన్నం తినవా? గట్టిగా పాము కళ్యాణి, ఆ గిన్నెలన్నీ మళ్ళీ రేపు తేవాలి కదా మీ ఇంటికి కనుమకి. సో ఇదిగోండి ఇలాగనమాట అండి, ఇద్దరం కలిసి చక్కగా చేసుకుంటున్నాము, గిన్నెలు తోముకుంటున్నాము. నేనైతే ఏం తోమట్లేదండి, జస్ట్ ఈరోజు అంతా నాది డ్యూటీ అయిపోయింది. ఇంకా తన రేపు డ్యూటీ చేస్తుంది. ఓకే గైస్, అసలు కష్టం అండి కనుమంటేనే. సో ఇంకా మా కనుమ అయితే అయిపోయిందండి. సడన్గా ఇంకా వీడియో అయితే ఎండ్ చేద్దాం అనేసరికి బాయ్ కూడా చెప్పలేదన్నమాట. ఇంక ఇదనమాట మా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు కనుమ ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.